నమస్తే, welcome to hashtag U. నేను రాజేష్. కాంగ్రెస్లో పెద్ద లీడర్ ఉన్నారంటే అది ఖచ్చితంగా జానారెడ్డి. ఎన్నికల ముందు కూడా చేరికల కమిటీ చైర్మన్గా ఉన్నటువంటి జానారెడ్డికి ఇప్పుడు ప్రభుత్వంలో పెద్ద పదవి దక్కపోతున్న చర్చ తెలంగాణ రాజకీయ వర్గాల్లో విస్తృతంగా ప్రచారం జరుగుతుంది. సో వాస్తవానికి జానారెడ్డితో cm revanth reddy భేటీ కావడమే కొంత కారణంగా చూపుతున్నాయి గాంధీ భవన్ వర్గాలు. సో ఇప్పుడు ఖచ్చితంగా పదవి కన్ఫర్మ్ అని కూడా చెప్తున్నారు. గతంలో కూడా వెళ్ళిన క్రమంలో సలహాదారు పదవి అన్నారు, కానీ ఏమీ రాలేదు. కానీ ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా అవునని పదవులు దక్కుతాయంటున్నారు. సో ఇప్పుడు క్యాబినెట్లోని కొందరు తన మాట వినడం లేదని, సహకరించడం లేదని బహిరంగంగానే కామెంట్ చేసినటువంటి revanth reddy పార్టీలో, ప్రభుత్వంలో తనకు పెద్ద దిక్కు కావాలని అనుకుంటున్నట్టుగా చర్చ జరుగుతోంది. అందుకే పెద్దలు జానారెడ్డిని వ్యూహాత్మకంగా తెరపైకి తీసుకొస్తున్నారు revanth reddy అనేది స్పష్టమవుతోంది. ఇదే నిజమైతే ఒకే కుటుంబానికి మూడు పదవులు అంటే కొంత కొత్త సమస్యలు కూడా కాంగ్రెస్ పార్టీకి తెచ్చిపెట్టే అవకాశాలు ఉన్నాయి. ఖచ్చితంగా సమస్యలు తప్పవా అంటే ఇప్పుడు ఇదే కాంగ్రెస్ నేతల్లో కాకరేపుతున్నటువంటి అంశం. అంటే రేవంత్ ఢిల్లీ టూర్కి వెళ్ళినటువంటి క్రమంలో మంత్రివర్గ విస్తరణతో పాటుగా కీలక పదవులకు సంబంధించినటువంటి వ్యవహారాలన్నీ కూడా హైకమాండ్తో చర్చలు జరిపే ఛాన్స్ ఉందనే ప్రచారం జోరుగా తెలంగాణ రాజకీయాల్లో సాగుతున్నటువంటి క్రమంలో ఇలాంటి పరిణామాల మధ్య సీనియర్ నేత జానారెడ్డి ఇంటికి cm revanth reddy వెళ్ళటం కొత్త ప్రాధాన్యత కొంత సంతరించుకున్నటువంటి పరిస్థితి. అంటే జానారెడ్డితో కొంత అంతరంగికంగా చర్చలు జరిపినట్టుగా తెలుస్తోంది. కేబినెట్ విస్తరణతో పాటుగా పార్టీలో కీలక పదవులు అప్పగింత వేళ జానారెడ్డితో revanth reddy భేటీ కొంత రాజకీయంగా ప్రాధాన్యత సంతరించుకుంది. అయితే ఇక్కడే అసలు ట్విస్ట్ కనిపిస్తోంది. సలహాల కోసమే కాదు, సర్ప్రైజ్ ప్లాన్ చేసి మరి జానారెడ్డి ఇంటికి revanth reddy వెళ్లారనే గుసగుసలు ప్రధానంగా వినిపిస్తూ ఉన్నాయి. అంటే ఈ ప్రచారం ఇప్పుడు ఖచ్చితంగా తెలంగాణ పొలిటికల్ సర్కిల్స్లో కొంత హాట్ టాపిక్గా మారుతోంది, రాజకీయాలను షేక్ చేస్తోంది కూడా. అంటే ప్రభుత్వ ముఖ్య సలహాదారుగా జానారెడ్డిని నియమించాలని revanth reddy ఇప్పటికే ఒక నిర్ణయానికి వచ్చినట్టుగా రేవంత్ అంతర్గతంగా ఉన్నటువంటి కొందరు మిత్రులు, ఆయన సన్నిహితులు చెప్తూ ఉన్నటువంటి పరిస్థితి. దీని గురించి ఇద్దరి మధ్య చర్చలు జరిగినట్లుగా గుసగుసలు వినిపిస్తుంది. అయితే త్వరలో దీనికి సంబంధించి ప్రకటన కూడా వచ్చే అవకాశం ఉందనే ప్రచారం కూడా ఇవాళ గాంధీ భవన్ నుంచి వినిపిస్తోంది. ఇదంతా ఎలా ఉన్నా ఖచ్చితంగా ప్రభుత్వంలో జానారెడ్డిని భాగం చేయటం వెనుక రేవంత్ భారీ స్కెచ్ ఉన్నట్టుగా తెలుస్తోంది. ఆ దిశగానే ఇవాళ అందుకనే revanth reddy జానారెడ్డి ఇంటికి వెళ్ళటం, మరోవైపు ఆయనకి పదవి ఆఫర్ చేయటం కూడా అనే అంశం మీద చర్చకు తీసుకొస్తున్నారు. సో ప్రభుత్వంలో జానారెడ్డిని భాగం చేయటం వెనుక రేవంత్ భారీ స్కెచ్ సిద్ధం చేసినట్లుగా ప్రచారం అయితే జరుగుతోంది. సో వాస్తవానికి పార్టీ మాత్రమే కాదు, ప్రభుత్వంలోని కొందరు మంత్రుల నుంచి కూడా తనకు సహకారం లభించడం లేదని ఈ మధ్య పీసీసీ సర్వసభ్య సమావేశంలో కూడా రేవంత్ బహిరంగంగానే కొన్ని కామెంట్లు చేశారు. ఈ నేపథ్యంలో ఆ కామెంట్లు కూడా హాట్ టాపిక్గా మారుతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో పార్టీ మీద, ప్రభుత్వం మీద పట్టు నిలుపుకోవాలంటే ఓ పెద్ద సపోర్ట్ రేవంత్కు అవసరం. సో ఓ పెద్ద మనిషి అండ కావాలి. అందుకే పెద్దలు జానారెడ్డిని కొంత పెద్ద పదవి కట్టపెట్టేందుకు revanth reddy కొంత రెడీ అయ్యారని చర్చ జోరుగా నడుస్తుంది. సో ఇప్పుడు జానారెడ్డి లాంటి పెద్దలు తనతో ఉంటే, తన పక్కనే ఉంటే మరింత బలం లభించే అవకాశాలు ఉన్నాయనేది రేవంత్ ప్లాన్గా తెలుస్తోంది. నిజానికి పార్టీలో మిగతా సీనియర్లతో పాటుగా పలు సందర్భాల్లో రేవంత్కు గ్యాప్ ఏర్పడ్డా జానారెడ్డితో మాత్రం మొదటి నుంచి బంధం బలంగానే ఉంది. పీసీసీ చీఫ్గా రేవంత్ నియామకంలో కూడా జానారెడ్డి పాత్ర చాలా కీలకమనే చర్చ కూడా జరిగింది. సో ఇప్పుడు రేవంత్కు పదవి ఇప్పించేందుకు అధిష్టానంతో జానారెడ్డే స్వయంగా మాట్లాడారనే టాక్ కూడా అప్పట్లో వినిపించింది. సో అయితే ప్రస్తుత రాజకీయ పరిణామాలు, పరిస్థితుల మధ్య పెద్దలు జానారెడ్డి సపోర్ట్ రేవంత్కు చాలా అవసరం అనడంలో ఎలాంటి అనుమానం లేదు. అందుకే ఆయన్ను ప్రభుత్వంలో చేర్చి తన బలం పెంచుకోవాలన్నది రేవంత్ వ్యూహంగానే టాక్ కూడా అప్పుడే మొదలైంది. సో పెద్దలు జానారెడ్డికి పెద్ద పదవి సంగతి ఎలా ఉన్నా ఎన్నికల ముందు కాంగ్రెస్ పెట్టుకున్న నిబంధనల సంగతి ఏంటనే ప్రశ్నలు కూడా తాజాగా వినిపిస్తూ ఉన్నాయి. ఒక కుటుంబానికి ఒకే పదవి అన్న నిబంధన పెట్టుకుంది కాంగ్రెస్ పార్టీ. అయితే ఇప్పుడు జానారెడ్డికి ప్రభుత్వంలో పదవి అప్పగిస్తే ఆయన కుటుంబంలో ముగ్గురికి అవకాశం ఇచ్చినట్టుగా అవుతుంది. ఇప్పటికే ఆయన కుమారుల్లో ఒకరు ఎమ్మెల్యేగా ఉంటే మరొకరు ఎంపీగా కొనసాగుతూ ఉన్నారు. సో ఇప్పుడు జానారెడ్డికి పదవి అప్పగించాలని సీఎం రేవంత్ నిర్ణయం తీసుకున్నా పార్టీ పరంగా ఎలాంటి సవాళ్లు ఎదురవుతాయనే చర్చ కూడా గాంధీ భవన్లో జోరుగా సాగుతోంది. అయితే ఒక కుటుంబానికి ఒకే నిబ ఒకే పదవి అనే నిబంధన పెట్టుకున్న తెలంగాణలో అతి పెద్దగా వర్కౌట్ కాలేదు. ఎందుకంటే వివేక్ వెంకటస్వామి కుటుంబం నుంచి కూడా ఇప్పటికే మూడు పదవులు ఉండగా వివేక్ క్యాబినెట్ రేసులో కూడా ఉన్నారనే టాక్ ప్రధానంగా తెలంగాణ పొలిటికల్ సర్కిల్స్లో కొంత ప్రచారంలో ఉంది. ఇక ఉత్తమ్ కుటుంబానికి కూడా రెండు, కోమటిరెడ్డి ఫ్యామిలీకి రెండు, కేకే కుటుంబం నుంచి ఇద్దరు కూడా పదవుల్లో ఉన్నటువంటి నేపథ్యం మనం ప్రస్తుతం తెలంగాణ కాంగ్రెస్లో కనిపిస్తుంది. మరి ఇప్పుడు జానారెడ్డికి లైన్ క్లియర్ అవుతుందా, ఆయన విషయంలో రేవంత్ ప్లాన్ వర్కౌట్ అవుతుందా, బెడిసి కొడుతున్నది మాత్రం వెయిట్ చేసి చూడాలి. కానీ మొత్తం మీద హైకమాండ్తో revanth reddy స్వయంగా ఢిల్లీలో ఒప్పించి కొంత కీలక పదవి జానారెడ్డి కట్టబెట్టే అవకాశాలు త్వరలోనే కనిపిస్తున్నట్టుగా విస్తృత చర్చ జరుగుతోంది. మరోవైపు మరి ఈ ప్రచారానికి నిజమా కాదా, మీ అభిప్రాయాలు కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.